అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి బాగా చేసుకున్నారా? నేను ఒక చిన్న షార్ట్ పెట్టాను. ఏమని అంటే, సంక్రాంతి పండక్కి ఆ టైపు నుంచి ఈ టైపు నుంచి మీరు జర్నీ చేసేటప్పుడు మంచి హోటల్స్ చూసుకుని భోజనం చేయండి అని చెప్పి పెట్టాను. వీళ్ళని బాగా చూడండి ఒకసారి, చాలా బాగా చూడండి అందరూ. ఒక భజన బ్యాచ్ అన్నమాట ఇది. పదమూడు కామెంట్స్ పెట్టారు. నేను దేనికి రిప్లై స్పందించలేదు. చాలా ఓపిక్గా వీళ్ళకి సమాధానాలు చెప్తూ వచ్చాను. ఒకరోజు పానీపూరి వీడియో పెట్టాను. పానీపూరి పెద్దవి తినమాకండి, ఒక ఆవిడికి దవడ పక్కకి వెళ్ళిపోయిందట, పానీపూరి తిని ఇబ్బంది పడ్డారు అంటే, ఆపవమ్మ నీ సోది, నువ్వేమనుకుంటున్నావు నీ ఉద్దేశంలో, ప్రతిదీ పిచ్చ వీడియోలు పెడతావేంటంటుంది ఏంటి, దే ఈవిడికి దవడ పక్కకి వెళ్తే అది పిచ్చ వీడియోనో మంచి వీడియోనో తెలుస్తుంది. ఇవాళ కూడా నేను జర్నీ చేసి వస్తూ ఆ వీడియో ఎందుకు పెట్టానంటే, నేను కూడా ఊరు వెళ్తూ జర్నీ చేస్తూ ఒక హోటల్లో ఆగి తిన్నాను అనమాట. తిన్న దగ్గర నుంచి stomach pain, one nought three temperature, చూసారు కదా నేను ఎలా ఉన్నానో, ఎప్పుడులాగానే ఉన్నా, పండగలాగా అనిపిస్తుందా? One nought three temperature, stomach pain, headache, vomiting వచ్చినట్టు అనిపించడం, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అందుకని మంచిగా ఉండండి అని పెడితే, ఈవిడ పేరు శారద. వీళ్ళు నిత్యానంద స్వామి బ్యాచ్లో అనిపిస్తున్నారండి నాకు. ఈ బ్యాచ్ చూస్తే నిత్యానంద బ్యాచే. చూడు శారద, నువ్వు నువ్వు నన్ను అన్నందుకు నేను నిన్నేమీ పెద్దగా కామెంట్ చేయను, కానీ నేను ఆంధ్ర నుంచి తెలంగాణ దాకా నీ ఇష్టం ఏ ఊర్లోన్నా ఉండు, నీకు క్యారేజీ కావాలని ఎప్పుడైనా సరే ఫోన్ చేయి, ఖచ్చితంగా క్యారేజీ పంపిస్తాను. ఉన్న చోటికి మంచి విందు భోజనం తెలిసిందా, కనీ విని తిరగ తినని విధంగా నీకు విందు భోజనం వస్తుంది శారద. నీకు ఇదే పనిష్మెంట్. నువ్వు నన్ను అన్నావు ఏమని అంటే, మంచి చోట భోజనం చేయండి అని అన్నందుకు నేను, తను ఏమని కామెంట్ పెట్టిందంటే, ఏ ఆపు నీ సోది, ఏమన్నా క్యారేజీలు ఇస్తావా తక్కిన వాళ్ళకి నువ్వేమన్నా తీసుకొచ్చి అని చెప్పి కామెంట్ పెట్టింది. ఇంకా ఎక్కువగానే మాట్లాడింది. పండగ పూట తిరిగి ఇచ్చేయపోతే నాకు భలే లావైపోతామండి, అసలు ఇప్పటికే లావు. తిరిగి ఇచ్చేస్తే ఎవ్వరు ఎవ్వరు ఏమన్నా తిరిగి ఇచ్చేయాలి. నువ్వు ఎప్పటికైనా నా చేతి క్యారేజ్ ఖచ్చితంగా తింటావు, ఏ జిల్లాలోన్నా ఉండు, నా లెవెల్ అది, నా కెపాసిటీ అది. నువ్వు ఉండి ఒక్క అరగంట ముందు ఫోన్ చేస్తే చాలు శారదా, నీ దగ్గరికి మా వాళ్ళు వచ్చేసి చక్కగా విందు భోజనాలతో ఉన్న భోజనం నీకు ఇచ్చి సకల మర్యాదలు చేసి నిన్ను అక్కడి నుంచి చక్కగా మర్యాదపూర్వకంగా మా వాళ్ళు పంపిస్తారు. అంత మంచివాళ్ళు తెలుసా మా టీం అంతా, తెలిసిందా? ఏ జిల్లాలైనా సరే అట్లాంటి కెపాసిటీ ఉన్నదాన్ని నేను. అల్లాటప్ప అనుకో మాకు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఎక్కడున్నా ఫోన్ చేయి, క్యారేజీ కంపల్సరీగా వస్తుంది. ఈ గిరిజా మేడం అంటే నువ్వు నువ్వు అనుకున్నట్టు నీ ఇంటి పక్కనో నీ ఇంటి ముందు ఉండేవాళ్ళు కాదు. గుర్తు పెట్టుకుని మాట్లాడుతూ ఉండు, ఎవరితో మాట్లాడుతున్నావో. పదమూడు కామెంట్లు పెట్టావు, పదమూడు నువ్వు భజన బ్యాచ్ అని తెలుసు, నిత్యానంద స్వామి బ్యాచ్ అని నాకు కూడా తెలుసు బాగా. వెనకాల దండేసుకున్నవాడు, పక్కన నీ పక్కన ఉన్న మీ అమ్మో మీ అక్కో మీ అత్తో తెలియదు. నువ్వు ఒక్కదాని మాట్లాడితే నీ వైపు నాలుగు వేళ్ళు చూపిస్తాయని గుర్తుపెట్టుకో. నీతో పాటు పక్క వాళ్ళని కూడా తిట్టాల్సి వస్తుంది. నువ్వు ఎప్పుడైనా సరే క్యారేజీ లేక ఇబ్బంది పడే పరిస్థితి వస్తే నువ్వు రోడ్డు మీద ఎప్పుడు పస్తు పడుకో మాకు.
ఈ People's Tv ని తలుచుకో. నీకు కనీసం ఒక యాభై మందికి అరగంటలో భోజనం ఏర్పాటు చేయగలను. ఇంకో అరగంట టైం ఇస్తే వంద మందికి కూడా ఏర్పాటు చేయగలను. అది నా కెపాసిటీ. ఓకేనా? బాయ్ శారదా.